ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇవాళ మనం ముప్పై ఎనిమిదవ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముప్పై ఎనిమిదవ లహరిలో అద్భుతమైనటువంటి తత్వాన్ని తెలియజేస్తున్నారు. ఇది అనాహత చక్ర గురించి చెప్తున్నారు. విశుద్ధి విశుద్ధి ఎక్కడ ఉంటుంది? ఆకాశతత్వం. ఇక్కడ అనాహతం హృదయస్థానంలో ఉంటుంది, వాయుతత్వం. ఆ అనాహత చక్ర విశేషాన్ని తెలియజేస్తున్నారు. ముందుగా కరావలంబన స్తోత్రంలో పంతొమ్మిదవ శ్లోకం అధ్యయనం చేద్దాం. ఆద్యంతశూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్యరుద్ర నిగమాధినుత ప్రభావం అంబోధి అంబోధిజాస్య మధులోలుపమత్త భృంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంతశూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్యరుద్ర నిగమాధినుత ప్రభావం అంబోధిజాస్య మధులోలుపమత్త భృంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. పరమేశ్వరుడు ఎటువంటి వాడండి? పరమాత్మ శ్రీమన్నారాయణుడు నిరాకార పరబ్రహ్మ. ఆయనకు ఆద్యంతాలున్నాయా? లేవు. ఆది మధ్యాంతరహితుడు. ఆద్యంత శూన్యం, ఆది లేదు అంతము లేదు. అజం జన్మలేనివాడు, అవ్యయం శాశ్వతుడు, అప్రమేయం సాటి లేనివాడు. ఎవరు? ఆ శ్రీమన్నారాయణుడే. ఆదిత్య రుద్ర నిగమాది నుత ప్రభావం. ఆదిత్య సూర్యుడు, రుద్ర ఈశ్వరుడు, నిగమ వేదాలు, అన్నిటి చేత కూడా సూర్యుడు కానీ రుద్రుడు కానీ అందరూ నిన్ను నుతిస్తుంటారు. నుత అంటే స్తోత్రం, స్తోత్రం చేస్తుంటారు. సూర్యుడు, రుద్రుడు, నిగమ వేదాలు అన్నీ కూడా నిన్ను స్తుతిస్తుంటాయి. ఓ స్వామి, ఆదిత్య రుద్ర నిగమాది నుత ప్రభావం, అటువంటి గొప్ప వైభవం కలిగిన వాడివి. అంబోధిజాస్య మధులోలుపమత్త భృంగ. అంబోధిజ అంటే సాగరకుమారి, అంబోధి అంటే సాగరం, జ అంటే జన్మించింది, క్షీరసాగర కన్య. అంబోధిజ ఆస్య మధులోలుప మత్తభృంగ, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ముఖము అనేటటువంటి ఆ పద్మంలో ఉన్న మకరందాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంటావు. స్వీకరించే భృంగ తొమ్మిది లాంటి వాడివి. ఓ లక్ష్మీ నృసింహ, మమ కరావలంబం దేహి. శ్రీ మహాలక్ష్మీదేవిని విడిచి ఆయన ఉంటాడా? అందుకనే అమ్మవారిని నిత్యానపాయిని అంటారు. నిత్య అనపాయిని, నిత్య అనపాయిని లక్ష్మీ, నిత్య అనపాయిని లక్ష్మీ. లక్ష్మీదేవి నిత్యము ఆయన్ను విడిచిపెట్టి ఉండదుట, ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటుంది. స్వామివారి వక్షస్థలం మీదే ఆవిడ ఉంటుంటారు. నిత్యానపాయిని. ఓ లక్ష్మీ నరసింహ, మమ కరావలంబం దేహి. ఇప్పుడు మనం ముప్పై ఎనిమిదవ లహరిలో ఉన్న విశేషాన్ని తెలుసుకుందాం. సమున్మీలత్ సంవిత్ కమల మకరందైగ రసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతి యదా దత్తే దోషాత్ గుణమఖిలమభ్యః పయైవ. అద్భుతమైన భావం. సమున్మీలత్ సంవిత్ కమల మకరందైగ రసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతి యదా దత్తే దోషాత్ గుణమఖిలమభ్యః పయైవ. హే దేవి, సమున్మీలత్ ప్రకాశించేటటువంటి సంవిత్ కమల జ్ఞానమనే పద్మంలో, అంటే అనాహత చక్రం, అనాహత చక్రం అది పద్మం లాంటిది, జ్ఞానపద్మం. అందులో ఉన్నటువంటి మకరంద పుష్పరసాన్ పుష్పరసాన్ని, ఆ మకరందాన్ని, ఆ మధువును ఏకరసికం అద్భుతమైన రసగ్రహణం వల్ల పుష్పైకరసం, ఆ మధువును విశేషంగా స్వీకరించేటటువంటి ఎవరు స్వీకరించేవాడు? భృంగ, తుమ్మెద. ఇక్కడ ఎవరు ఆ తుమ్మెద? శివుడు. శివాని శివ. ఆ మకరంద మకరంద స్థితి శివుడికి ఉంది. అంటే శివుడు అనాహత పద్మం అనే దాంట్లో మకరంద రూపంలో ఉంటున్నాడు.
అక్కడే శివాని కూడా ఉంది. అంటే శివాశివుల హంసల జంట, అదే సంవిత్ చక్రం. సంవిత్ చక్రం అంటే అనాహత చక్రం. సహజంగా హంసలు మానస సరోవరంలో సంచరిస్తుంటాయి. హంసిని హంస, ఆడహంసను హంసిని అంటారు, మగహంసను హంస, హంసిని హంస, ఆ రెండు మానస సరోవరంలో విహరిస్తుంటాయి. ఇక్కడ మానస సరోవరం ఏమిటి? మణిద్వీపమే, సహస్రార చక్రం. మహతాం మానసచరం, యోగీశ్వరుల యొక్క మానసచరం ఆ సహస్రార పద్మంలో మీరు విహరిస్తూ విహరిస్తుంటారమ్మా హంసిని హంసల్లాగా పార్వతి పరమేశ్వరులు. అటువంటి శక్తి కదా నీది. కిమసి కిమసి, మరి అటువంటి తత్వాన్ని ఎవరు అర్థం చేసుకోగలరు? పైగా షడ్వింశ హంసతత్వం, షడ్వింశ హంస ద్వంద్వం, షడ్వింశతత్వ హంసద్వంద్వం అంటే శివశక్తి సంపుటితం. అలాంటి విశేషమైన తత్వాన్ని భజే సేవిస్తున్నాను. షడ్వింశ అంటే ఇరవై ఆరు, ఇరవై ఆరు తత్వాలు. ఆ ఇరవై ఆరు తత్వాలు యథాలాపాత్ ఏ హంసల యొక్క జంట యొక్క సంభాషణంగా ఉంటుందో అది అష్టాదశ గుణిత పద్దెనిమిది సంఖ్యగా లెక్కించబడినటువంటి విద్యాపరిణతి, విద్యలు కలిగినటువంటిది అష్టాదశ విద్యలు. అష్టాదశ విద్యలు ఆ హంసిని హంసల యొక్క సంభాషణ వల్ల వస్తున్నాయి. అంటే పరమేశ్వరు పార్వతీ పరమేశ్వరుల యొక్క సంభాషణ వల్లనే అష్టాదశ విద్యలు వస్తున్నాయి. మరి ఆ ఇరవై ఆరు ఏమిటి? ఇరవై ఆరు తత్వాలు. మనలో ఉన్న తత్వాలు ఇరవై ఆరు ఉన్నాయట. యత్ ఏ హంసల మిథునము దోషాత్ అవగుణము నుండి అఖిలం సమస్తమగు మంచి గుణములను అభ్యః పయః ఇవ నీటి నుండి పాలను వలె ఆదత్తే గ్రహిస్తూ ఉన్నదో. హంసకు ఒక గుణం ఉంది, ఇంకా ఏ పక్షికి ఆ గుణం లేదు. పాలు నీరు కలిసి ఒక పాత్రలో పెట్టినప్పుడు హంస పాలను మాత్రమే స్వీకరిస్తుంది, నీటిని విడిచిపెడుతుంది. ఎలా చేయగలదో దానికే తెలుసు. అది హంస నేరక్షీర న్యాయం అంటారు. ఇక్కడ అజ్ఞానం జ్ఞానం, జ్ఞానం పాలు, అజ్ఞానం నీరు, రెండు కలిసి ఉన్నాయి. ఇప్పుడు హంసిని హంసలు ఏం చేస్తున్నారు? పార్వతీ పరమేశ్వరులు అక్కడ ఉన్న జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించి అజ్ఞానాన్ని విడిచిపెట్టేస్తున్నారు. ఆ జ్ఞానాన్ని మనకిస్తున్నారు. ఏ విధంగా? ఆకాశతత్వంలో, ఆకాశత్వం వాయుతత్వం, వాయుతత్వం కలిగి ఉండే అనాహత చక్రంలో ఉన్నటువంటి ఆది ఆది దంపతులిద్దరినీ సేవిస్తే వారి వల్ల జ్ఞానం కలుగుతుంది.
ఏ విధంగా అంటే పాలు నీరు కలిసి ఉన్నప్పుడు పాలను మాత్రమే ఏ విధంగా హంస స్వీకరిస్తుందో అలా హంసిని హంస రూపంలో ఉన్నటువంటి హంసిని హంసలు మానస సరోవరం వంటి సరోవరం లాంటి అనాహత పద్మంలో అనాహత చక్రంలో ఉన్నాయి. అవి చేసే పని ఏమిటి? మనలో అజ్ఞానాన్ని తొలగించేస్తున్నాయి, జ్ఞానాన్ని మాత్రమే స్వీకరించి మనకిస్తున్నాయి. అలాంటి ఆది దంపతులను ఉపాసిస్తున్నాను అని అద్భుతంగా చెప్పారు. జగన్మాత వికసిస్తున్న జ్ఞానమనే కమలంలో, అంటే అనాహత కమలంలో ఉన్నటువంటి మకరందాన్ని ఆస్వాదించడానికి యోగేంద్రులు సిద్ధంగా ఉంటారు. వాళ్ళు మానస సరోవరంలో హంసలాగా సంచరిస్తుంటారు. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు? హంసేశ్వర హంసేశ్వరి, అమ్మవారు హంసేశ్వరి, స్వామివారు హంసేశ్వర. అలాంటి సమ్మిళిత రోజు రూప రాజ రాజహంస మిథునం. ఇది ఇరవై ఆరు తత్వాలతో కూడింది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచ మహాప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, తర్వాత పంచభూతాలు, ఆ విధంగా ఇరవై ఐదు, మనస్సు ఆరు, ఇరవై ఆరు తత్వాలు. ఇరవై ఆరు తత్వాల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని కలిగించే ఆ ఆది దంపతులకు నమస్కారం అని అద్భుతంగా చెప్పారు అనాహత చక్ర వైభవంలో. ఆ స్వామివారికి నమస్కారం చేద్దాం ఆది దంపతులకు. పునర్మిలామహ ఆగామిని కార్యక్రమే ఏకోన చతు ఏకోన చత్వారింశత్తమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే. మనం తర్వాత ముప్పై తొమ్మిదవ లహరి అధ్యయనంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేభ్యః శుభం భవతు.